భారతదేశం ఆధ్యాత్మికకు నెలవు. అనేక పుణ్యక్షేత్రాలు, స్వయంభు ఆలయాలు ఉన్నాయి. పండుగలు, పర్వదినాల సమయంలో మాత్రమే కాదు, తరచుగా తీర్థయాత్రలు చేయడానికి హిందువులు ఆసక్తి చూపిస్తారు. తమకు ఇష్టమైన ఆరాధ్య దైవాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఇప్పుడు అయోధ్య బాలరామయ్యకు కూడా భారీగా భక్తులు కానుకలు సమర్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యధిక విరాళాలు అందుకునే ఆలయాల గురించి మన దేశంలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే ధనిక దేవాలయంగా ఖ్యాతిగాంచిన తిరుపతి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. భారతదేశంలో ప్రఖ్యాత వైష్ణవ దేవాలయాల్లో ఒకటి. భక్తులు సమర్పించే విరాళాల విషయంలో ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం తిరుపతి. ఈ ఆలయ నిర్మాణ శైలి చూడదగ్గది. ఇక్కడ భక్తులు ప్రతి సంవత్సరం నగదు, బంగారం, నగలు ఇలా వివిధ రూపాల్లో సుమారు ఆరు వందల కోట్ల రూపాయల విలువ చేసే విరాళాలు అందిస్తారు. విష్ణువు అవతారంగా భావించే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది. శ్రీవారిని దర్శించుకోవడానికి నిత్యం అరవై వేల మందికి పైగా భక్తులు తరలి వస్తారు తిరుమలకు. తరువాత పద్మనాభస్వామి దేవాలయం భారతదేశంలోనే అత్యంత ధనిక దేవాలయం. ఈ ఆలయం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. ఈ ఆలయాన్ని ట్రావెన్కోర్ రాజకుటుంబం నిర్వహిస్తోంది. కేరళలోని తిరువనంతపురంలో ఉన్న దీని సంపదలో వజ్రాలు, బంగారు ఆభరణాలు, బంగారు శిల్పాలు ఉన్నాయి. ఏటా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన కానుకలు వస్తాయి. పద్మనాభస్వామి వారి పేరు మీద ఇరవై బిలియన్ డాలర్ల విలువైన ఆస్తి ఉందని తెలుస్తోంది. షిరిడి సాయిబాబా దేవాలయం మహారాష్ట్రలోని షిరిడీలో షిరిడి సాయిబాబా ఆలయం ఉంది. ఆలయ బ్యాంకు ఖాతాలో మూడు వందల ఎనభై కిలోల బంగారం, నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోల వెండి ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల పదిహేడులో రామనవమి సందర్భంగా గుర్తు తెలియని భక్తుడు పన్నెండు కిలోల బంగారాన్ని ఇక్కడ విరాళంగా ఇచ్చారు. దేశం మొత్తం చర్చనీయాంశమైంది. ఏటా దాదాపు నాలుగు వందల కోట్ల విలువైన విరాళాలు వస్తాయి ఇక్కడ. తరువాత వైష్ణోదేవి ఆలయం. దేశంలో అధిక ధనిక దేవాలయాల్లో శక్తిపీఠమైన వైష్ణోదేవి ఆలయం కూడా ఉంది. జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం దేశంలోనే అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. భారతదేశంలో గుర్తింపు పొందిన శక్తిపీఠ దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయానికి సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయల కానుకలు అందుతాయి. దేశంలోనే అత్యంత ధనిక దేవాలయాల్లో ఇది కూడా ఒకటిగా నిలిచింది. తరువాత సిద్ధి వినాయక దేవాలయం. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో సిద్ధి వినాయక దేవాలయం కూడా ఉంది. దేశంలోని ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి బిజినెస్ టైకూన్ల వరకు చాలామంది సెలబ్రిటీలు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం కోల్కతా వ్యాపారవేత్త విరాళంగా ఇచ్చిన మూడు పాయింట్ ఏడు కిలోల బంగారంతో పూతపోయబడింది. రికార్డుల ప్రకారం సిద్ధి వినాయకుడికి ప్రతి సంవత్సరం సుమారు నూట ఇరవై ఐదు కోట్ల విలువైన కానుకలు అందుతాయి. అయితే ఇప్పుడు అయోధ్యలోని రామమందిరం ఈ ఆలయాలన్నింటినీ అధిగమిస్తుందని కూడా చెబుతూ ఉన్నారు.